ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు DA పైన వీళ్ళకు గూడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్న లైక్ చేయడం మర్చిపోతాం, లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి తెలిపోదామండి మనం. హోలీకి ముందు కేంద్ర ప్రభుత్వం తమ డియర్నెస్ అలవెన్స్ DA పెంచుతుందని కేంద్ర ఉద్యోగులు ఆశించారు. కానీ ప్రభుత్వం అలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు. ఇప్పుడు కేంద్ర మంత్రివర్గ బుధవారం అంటే మార్చి పంతొమ్మిదిన ఈరోజు మరోసారి సమావేశం కానుంది. ఈ సమావేశంలో తన DA డిఆర్ సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవచ్చని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారు. పార్లమెంట్ హౌస్లో ప్రధాని మోదీ అధ్యక్షతన సమావేశం అయితే జరగనుంది. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల ఉద్యోగాలు చేస్తుంటారు కాబట్టి ప్రభుత్వ కోటి మంది ఉద్యోగులు పెన్షన్లకు dearness allowance D A dearness relief కావచ్చు డిఆర్ పెంచగలదని చెప్పేసి నమ్ముతున్నారు. ప్రభుత్వం ప్రతి సంవత్సరం జనవరి ఒకటి జూలై ఒకటి తేదీలో డియర్నెస్ అలవెన్స్ను సవరిస్తుంది. దీని అమలు తర్వాత నిర్ణయించబడుతుంది. కరువు భత్యాన్ని కనీసం మూడు శాతం పెంచాలని ప్రభుత్వం అయితే ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం కరువు భత్యాన్ని రెండు శాతం పెంచే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఉద్యోగులకు సంబంధించినటువంటి మంత్రివర్గ సమావేశంలో తుది నిర్ణయం తీసుకోవచ్చని ప్రభుత్వం డిఆర్ఎస్ అలవెన్స్ను రెండు శాతం పెంచితే DA యాభై ఐదు శాతానికి అయితే పెరుగుతుంది. గత ఏడాది DA పెరిగింది. గత ఏడాది అక్టోబర్లో ప్రభుత్వం ఉద్యోగులకు మూడు శాతం పెంపునకు వెసులుబాటు అయితే కల్పించింది. ఇంతకు ముందుకు యాభై శాతం ఉన్న కరువు భత్యం ఇప్పుడు యాభై మూడు శాతానికి పెరిగింది. ఇప్పుడు రెండు శాతం పెరిగితే అది యాభై ఐదు శాతానికి అవుతుంది అనమాట. జీతం దీన్ని ప్రభావం ఉంటుందో లేదా తెలుసా? ఒక ఉద్యోగి మూల వేతనం పద్దెనిమిది వేలు అనుకుందాం. అప్పుడు అతని జీతం మూడు వందల అరవై రూపాయలు అయితే పెరుగుతుంది. మూడు శాతం కనుక పెంపుంటే జీతం ఐదు వందల నలభై రూపాయలు పెరుగుతుంది. డిఆర్ఎస్ అలవెన్స్తో పాటు ఇరవై అంటే రెండు వేల రెండు వందల జనవరిలో ఇక ప్రభుత్వం ప్రకటించిన ఐదవ పే కమిషన్ కోసం ఉద్యోగులు కూడా ఎదురు చూస్తున్నారు. ఈ వేతన సంఘం ఎప్పుడు అమల్లోకి వస్తుందని దానిపైన ప్రభుత్వం ఎలాంటి అధికార ప్రకటన అయితే చేయలేదు.